అది మున్సిపాలిటీ లిమిట్స్ రూల్స్ ప్రకారం నోటీసులు పెట్టారు. గత ప్రభుత్వంలో ఇచ్చాము, అది కూడా అది కూడా తీసుకెళ్ళాము. పాటించారా ఎన్ఎస్ మీద కూడా ఏ విధంగా మనకి వాళ్ళకు ఉన్నాయి ఖర్చులు, ఏ విధంగా ఆపోజిట్ అంటే ఎట్లా పెట్టారు, ఎట్లా వసూలు చేశారు, మొత్తం డీటెయిల్స్ కూడా కాపీలు పెట్టాము. ఇప్పుడు తర్వాత తీసేసి
పరిశీలించి
యాక్చువల్గా అయితే ఐదున్నర థౌసండ్ పెట్టినారు. బ్లూ మూన్ దగ్గర ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది.
దాని తర్వాత పెట్టినారు కదా.
లేదు, బ్లూ మూన్ దగ్గర ఫైవ్ కిలోమీటర్స్, దాని తర్వాత మున్సిపాలిటీ లిమిట్స్ వస్తుంది. అక్కడ తర్వాత ఐదు కిలోమీటర్లు పెట్టాలి. అది పెట్టినామంటే ఈ డిస్టెన్స్ మనకి వెళ్ళిపోతుంది అరవై కిలోమీటర్లు. అంటే టోల్ ప్లాజాకు టోల్ ప్లాజాకు అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ గ్యాప్ ఉండాలి. అది లేదు, ఇప్పటికి కూడా లేదు. నెంబర్ టూ ఏమంటే ట్వంటీ కిలోమీటర్స్ పరిధిలో ఉన్న వాళ్ళకు టోల్ టోల్ అనేది వసూలు చేయకూడదు. అది కూడా ఒకటి, అది మనకందుకు వసూలు చేస్తున్నారు. ఇది లేదా ఫోటో
ఓకేనా?
ఈరోజు కదిరి పట్టణంలో టోల్ ప్లాజా వసూళ్లు ఏవైతే చేస్తున్నారో కదిరి పట్టణానికి అతి దగ్గరగా నేషనల్ హైవే చట్టాలకు విరుద్ధంగా కదిరి పట్టణంలో టోల్ ప్లాజాలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానిపైన ఆ రోజు కూడా మేము ప్రభుత్వ అధికారులకు, ఆ రోజు అధికారంలో ఉన్న నాయకులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు, మామూలుకు అలవాటు పడి ఆ టోల్ ప్లాజా యజా యాజమాన్యంతో లాలూచిపడి వాళ్ళందరూ ఏకమయ్యి ఆ టోల్ ప్లాజా దౌర్జన్యంగా అంటే అన్యాయంగా అక్రమంగా వసూలు చేయడం అనేది కంటిన్యూషన్ జరిగింది. అదే సమస్యను ఈరోజు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తేవడం జరిగింది. గతంలో కూడా మేము చెప్పాం, నేషనల్ హైవే రూల్స్ చట్టాల ప్రకారము టోల్ ప్లాజా అనేది మున్సిపాలిటీ పరిధికి ఐదు కిలోమీటర్ల అవతల పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు మున్సిపాలిటీకి కదిరి లిమిట్స్కు బ్లూ మూన్ స్కూల్ దగ్గరికి ఐదు కిలోమీటర్లు వస్తుంది. దాని తర్వాత ఐదు కిలోమీటర్లకు టోల్ ప్లాజాను పెట్టాలి. అది చట్టం, అది చట్టం చెబుతోంది, మేము చెప్పేది కాదు. ఆ విధంగా పెట్టడం వల్ల బత్తలపల్లికు ఎర్రదొడ్డి టోల్ ప్లాజాకు మధ్య దూరము అరవై కిలోమీటర్ల కంటే తక్కువ వస్తుంది, ఇంచుమించు యాభై కిలోమీటర్లు వస్తుంది. అది కూడా నేషనల్ హైవే చట్టాలకు విరుద్ధంగానే ఉంటుంది. ఎందుకంటే ఒక టోల్ ప్లాజా నుంచి ఇంకో టోల్ ప్లాజాకు దాదాపు అరవై కిలోమీటర్ల మధ్య దూరం ఉండాలి. దాన్ని కూడా పాటించకుండా అన్యాయంగా అక్రమంగా ప్రజల నుంచి వీళ్ళు టోల్ ప్లాజాలో మామూలు వసూలు చేస్తూ ఉన్నారు.
ఇవి కాబట్టి వెంటనే ఎర్రదొడ్డి దగ్గర ఉన్న టోల్ ప్లాజాను తీసివేసి తీసివేసి పూర్తిగా కదిరి పట్టణ ప్రజలను అన్యాయంగా చెల్లిస్తున్న, మేము డబ్బులు చెల్లిస్తున్న ప్రజల నుంచి ప్రజలను ఈ దౌర్జన్యాల నుంచి, ఈ అక్రమ వసూళ్ల నుంచి కాపాడవలసిందిగా కోరుతూ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఇంకో మాటకి కూడా ఏమిటంటే, అదే చట్టాలలో, నేషనల్ హైవే చట్టాలలో కూడా మేము వినింది ఏమంటే ప్రజ చట్టంలో రూపొందించబడింది అన్న అంటున్నారు. ఎక్కడైతే స్థానికంగా టోల్ ప్లాజా ఉంటుందో ఆ టోల్ ప్లాజా నుంచి స్థానికంగా ఇరవై చుట్టూరా ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా టోల్ ప్లాజాను చెల్లించాల్సిన అవసరం లేకుండా రాకపోకలు సాగించవచ్చు. కానీ దానికి కూడా విరుద్ధంగా ఈరోజు మున్సిపల్ ఇక్కడ మన ఎర్రదొడ్డి టోల్ ప్లాజా వాళ్ళు కదిరి పట్టణ ప్రజలకు ఎగ్జామ్షన్ ఇవ్వకుండా మాకు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఉంటుంది ఎర్రదొడ్డి టోల్ ప్లాజా. మా కదిరి పట్టణ ప్రజల నుంచి కూడా అక్రమంగా అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. దీన్ని కూడా వెంటనే నిలిపివేయాలని చెప్పి కోరుతూ ఆ దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే దానిపైన అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే దాన్ని కూడా తీసివేయించడము, లేకుంటే ఇరవై మనకు ఇరవై కిలోమీటర్ల పరిధిలో వాళ్లకు ఎగ్జామ్షన్ ఇప్పించడము ఏదో మేము చేస్తాము, చట్టాలకు అనుసరి అనుసరించి చట్టాలకు అనుగుణంగా టోల్ ప్లాజా నడుచుకునే విధంగా మేము రూపొందిస్తాము అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మేము కదిరి పట్టణ ప్రజల తరపున ఇంకో మాట చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ అధికారులకు ఈ మీ మీడియా మాధ్యమంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఎర్రదొడ్డి టోల్ ప్లాజాను తీసివేసి తనకల్లు దగ్గర ఏర్పాటు చేస్తే కదిరి పట్టణ ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. అది ఏ విధంగా అయ్యా అంటే, మాకు మళ్ళీ తిరుపతికి వెళ్ళాలంటే ఎన్హెచ్ అనేది రోడ్లు జరుగుతున్నాయి, నేషనల్ హైవే రోడ్లు వెడల్పు జరుగుతున్నాయి, మళ్ళీ కూడా అక్కడ కూడా టోల్ ప్లాజాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది దగ్గర నుంచి కాకుంటే నేను తనకల్లు దగ్గర పెట్టడం వల్ల మదనపల్లి దాటిన తర్వాత మళ్ళీ ఇంకో టోల్ ప్లాజా వస్తుంది. అప్పుడు ప్రజలు న్యాయబద్ధంగా రుసుములు చెల్లించి రాకపోకలు సాగించవచ్చు. కాబట్టి దీనిపైన కూడా దృష్టి సాగించవలసి సాగించి వెంటనే ప్రజలకు న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పి ప్రభుత్వ అధికారులకు మన కదిరి ఎమ్మెల్యే గారికి మరొకసారి మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు. కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి మన కదిరి టోల్ ప్లాజా గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మన అహ్మద్ గారు, నచ్చు బాలకృష్ణ యాదవ్ గారు, మోహన్ గాంధీ గారు టోల్ ప్లాజాకి తీసివేయడము, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఐదు కిలోమీటర్లను మార్చి తనకల్లు దగ్గర ఏర్పాటు చేస్తే ప్రజలకు అందుబాటులో వస్తుందని చెప్పి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే కందికుంట ప్రసాద్ గారికి ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. Thank you.
ఈరోజు కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని కదిరి కాంగ్రెస్ పార్టీ తరపున కలవడం జరిగింది. ఈరోజు ఎర్రదొడ్డి నందు గల టోల్ ప్లాజా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న విషయము మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి అహ్మద్ హుసేన్ గారి ఆధ్వర్యంలో గాంధీ గారి ఆ, మరియు బాలకృష్ణ అయిన నేను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమీ లేదు, అక్కడున్న టోల్ ప్లాజాను తీసేసి ఐదు కిలోమీటర్లు మున్సిపాలిటీ తర్వాత పెట్టుకుంటే ఆ అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఇంకో టోల్ ప్లాజా రాకోకుండా ఉంటుందనే ఉద్దేశంతో కదిరి ప్రజల మీద దాదాపు రెండు మూడు సంవత్సరాలుగా టోల్ ప్లాజా పేరుతో అక్రమ వసూళ్లను పాల్పడుతున్నారు. ఇది వరకే మన అహ్మద్ అన్న గారు చెప్పినట్లు ఆ ఇదే టోల్ ప్లాజాను తనకల్లు అవతల పెట్టడం వల్ల కదిరి ప్ర- పుర ప్రజలకి ఈ టోల్ వ- వసూళ్లను బారి నుంచి తప్పించుకోవడానికి ప్రభుత్వం సహకరించాలని, ఆదేశించాలని కోరుతున్నాం.